ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైనటువంటి నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల ధ్యానము నిమిత్తమై పరిశుద్ధమైన లేఖన భాగంలో నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం రెండవ వచనం, Isaiah chapter forty five verse two. నేను మీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. ఇక్కడ మనం చూసినటువంటి ఈ వాక్యాన్ని మనం చూస్తే కనుక, నేను మీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న స్థలములను సరాలము చేసేదను. కాబట్టి ఈ మాటలు దేవుడు ఇశ్రాయేల్ ప్రజలతో చెప్తూ వస్తుంటున్నాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మరి ఇజ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ వస్తుంటున్నాడు. నేను మీకు ముందుగా పోవచ్చు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనకు దేవుడు ముందుగా వెళ్తానని మనతో వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము ఏ స్థలంలో ఉన్నప్పటికీ, ఏ స్థలానికి మనము ప్రయాణం చేసినప్పటికీ కూడా దేవుడు మనకు ముం మనకంటే ముందుగా వెళ్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము ఈ లోకంలో ఎటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నప్పటికీ కూడా మనకంటే ముందుగా దేవుడు ఆ స్థలంలో ఉంటాడు అన్న సంగతిని మనము జ్ఞాపకము చేసుకోవాలి. కాబట్టి మనము చూసినట్లయితే కనుక యోసేపు యొక్క జీవితాన్ని కూడా మనము చూస్తే కనుక మరి ఆయన చెరసాల్లో వేయబడుతూ వచ్చినాడు. ఏ తప్పిదము చేయకపోయినా, ఏ పొరపాటు చేయకపోయినా, ఏ పాపము చేయకపోయినప్పటికీ కూడా మరి చెరసాలలో ఆయనను వేస్తూ వచ్చారు. ఇటువంటి సమయంలో మరి దేవుడే యోసేపు కంటే ముందుగా ఆ స్థలంలో ఉంటూ వచ్చినాడు. తనను కాపాడినాడు, భద్రపరిచినాడు. అందుకే ఆయన చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుడు తనతో ఉన్నాడు అని అనేకులు గుర్తించగలుగుతూ వచ్చినారు. కారణం ఏంటంటే యోసేపు కంటే ముందుగా దేవుడు ఆ స్థలంలో ఉంటూ వచ్చినాడు. ఎందుకంటే తనను కాపాడటానికి, భద్రపరచడానికి, తనను మరి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయటానికి ఆ స్థలంలో దేవుడు ఉంచుతూ వచ్చినాడు. కాబట్టి ఐగుప్తు దేశానికి బానిసగా అమ్మబడినటువంటి యోసేపు మనము చూసినట్లయితే యోసేపు ఐగుప్తుకు వెళ్ళక మునుపే దేవుడు ఆ స్థలానికి వెళ్తూ వచ్చాడు. కారణం ఏంటంటే మరి తన మిగతా పదకొండు మంది అన్నదమ్ములు ఎవరైతే ఉంటున్నారో వారు కష్టకాలంలో మరి వారికి కరువు సమయంలో వారిని పోషించటానికి, వారిని కాపాడుటకు మరి దేవుడే యోసేపు కంటే ముందుగా ఐగుప్తులో ఉంటూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత యోసేపును ఐగుప్తు దేశానికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా, అనగా మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థానము యోసేపుకు దేవుడు కల్పిస్తూ వచ్చినాడు. కాబట్టి దేవుడు మనకంటే ముందుగా ప్రతి స్థలములో కూడా, ప్రతి పరిస్థితుల్లో కూడా, పరిస్థితులన్నీ కూడా ఎరిగినటువంటి దేవుడై ఉండి మనకంటే ముందుగా ఆ స్థలంలో ఉంటాడు. మరొక మాట మనము ఉదాహరణకు చూస్తే కనుక మరి షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు మరి వారు బబులోను దేశంలో యవనస్తులుగా దేవుని కొరకు వారు జీవిస్తూ వస్తున్నారు. ఈ సమయంలో మరి రాజు వారిని తీసుకెళ్ళి ఆ యొక్క మరి అగ్నిగుండంలో వేయమని చెప్తూ వచ్చినప్పుడు మరి ఆ యొక్క అగ్నిగుండాన్ని మరి ఏడంతల రెట్టింపు చేయమని చెప్తూ వచ్చాడు. ఈ సమయంలో కూడా మరి షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి ఆ యవనస్తులు మరి యొక్క మా దేవుడు ఈ యొక్క అగ్ని నుండి మమ్మల్ని తప్పించగలడు, ఒకవేళ తప్పించకపోయినప్పటికీ కూడా మరి మేము నీకేమాత్రం కూడా నమస్కరించమని చెప్తూ వస్తున్నా. అంటే ఒకవేళ మమ్మల్ని ఆ దేవుడు తప్పించడానికి సామర్థ్యత కలిగినటువంటి దేవుడు, ఒకవేళ మమ్మల్ని తప్పించకపోయినప్పటికీ కూడా మరి మేము మాత్రము నీకు మ్రొక్కము అని చెప్తున్నాడు. ఈ సమయంలో మరి ఆ ముగ్గురు యవనస్తులను తీసుకెళ్ళి ఆ యొక్క అగ్నిగుండంలో వేయమని చెప్తూ వచ్చినప్పుడు మరి అక్కడ మరి నలుగురు మరి రాజుకు కనబడుతూ వచ్చినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి వీళ్ళు అగ్నిగుండంలో వేసింది ముగ్గురినే, కానీ అక్కడ నలుగురు కనబడుతున్నారు. ఆ నాలుగో వ్యక్తి దేవుడు. అంటే షడ్రక్, మేషక్, అబేద్నెగో వీరు చెరసాల ఆ యొక్క అగ్నిగుండంలో పడక మునుపే దేవుడు వారి కంటే ముందుగా వెళ్ళి ఆ స్థలంలో ఉంటూ వచ్చినాడు. కాబట్టి అది ఎంతో వేడి కలిగినది, మరి దాన్ని ఏడంతలు మరి వేడిని రెట్టింపు చేస్తూ వచ్చారు. అయితే అటువంటి స్థలంలో కూడా దేవుడు వారికంటే ముందుగా వెళ్ళి ఆ స్థలంలో ఉన్నాడు. ఆ త్రోవలన్నీ కూడా దేవుడు సరాలం చేస్తూ వచ్చాడు. అందుకే వారు అగ్నిగుండంలో పడిపోయినప్పటికీ కూడా వారికి ఎక్కడ కూడా మరి ఆ కాలిపోయినటువంటి ఆనవాళ్ళు ఎక్కడ కూడా వారి దగ్గర లేవు. ఎందుకంటే ఆ స్థలంలో దేవుడు వారికంటే ముందుగా వెళ్తూ వచ్చాడు. ప్రియ సహోదరుడ సహోదరి, ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా ఈ అగ్ని వంటి మహా శ్రమల గుండా నువ్వు వెళ్తూ ఉన్నట్లయితే, నీకంటే ముందుగా, మనకంటే ముందుగా దేవుడే ఆ స్థలంలో ఉంటున్నాడు. ఆ శ్రమను మనకంటే ముందుగా దేవుడు అనుభవిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ సంగతి మనము గుర్తించవలసినటువంటి వారముగా ఉంటున్నాము. దానియేలు జీవితంలో కూడా మనము చూస్తే ఆయన సింహపు గుహలో వేయబడక మునిపే దేవుడు దానియేలు కంటే ముందుగా ఆ స్థలంలో ఉంటూ వచ్చినాడు. అందుకే సింహపు యొక్క నోళ్లను మూయించగలుగుతూ వచ్చినాడు. కాబట్టి సింహాలు ఎటువంటి హాని చేయకుండా దానియేలును దేవుడు కాపాడుతూ వచ్చినాడు. కాబట్టి ప్రియ సహోదరుడు సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నీ నా జీవితంలో కూడా మనం కూడా ఇటువంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటే దేవుడు ఈ దినము మనకిచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న త్రోవలన్నీ సరళము చేస్తానన్నాడు. కాబట్టి మనకంటే ముందుగా దేవుడు మరి మన ప్రయాణంలో, మన మార్గంలో ఉంటూ వస్తున్నాడు. కాబట్టి ఈ సత్యాన్ని మనము ఎరగవలసినటువంటి వారముగా ఉంటూ వస్తున్నాం. కాబట్టి మన జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు మనకంటే ముందుగా వెళ్ళి మన ఆ మెట్టగా ఉన్న స్థలాలన్నీ కూడా సరళము చేస్తున్నాడు. మంచి మార్గాన్ని, సరళమైన మార్గాన్ని, చక్కగా మనం నడిచిపోయేటువంటి మార్గాన్ని దేవుడు మన కొరకు మరి సిద్ధపరుస్తూ వస్తుంటున్నాడు. అందుకే నిర్గమకాండంలో ఒక మాట రాయబడింది, మరి నీకు ముందుగా ఒక దూతను పంపిస్తాను, నీవు వెళ్ళవలసిన మార్గం ఆయన నీకు బోధిస్తాడు అనే మాట కూడా మనము చూస్తున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని మీద ఆధారపడి మన జీవితాలు కొనసాగించినట్లయితే దేవుడు ఒక చక్కని మార్గాన్ని మనకు ఏర్పాటు చేస్తాడు. మన త్రోవలన్నీ కూడా సరళము చేస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన మీద ఆధారపడి మనము జీవించినట్లయితే దేవుడు మనకు కూడా అద్భుతమైన రీతిలో సహాయము చేస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం.